హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం పొదుపు ప్రయత్నం అనే chandamama కథని చెప్పుకుందాం. రచయిత శ్రీ బొమ్మిడి అచ్చారావు గారు. పొదుపు ప్రయత్నం. ఒక చిన్న పల్లె గ్రామంలో పుట్టి పెరిగిన అనంతుడు పద్దెనిమిదేళ్ల వయసులో విద్యాభ్యాసం పూర్తి చేశాక తండ్రి మరణించాడు. అతడు గ్రామంలోనే ఉన్న కొద్దిపాటి వ్యవసాయ పనులు చూసుకుంటూనే జమీందారు జగపతిరాయణం దివాణంలో ఉద్యోగం కోసం ప్రయత్నాలు ప్రారంభించాడు. ఒక సంవత్సరం గడిచాక అనంతుడికి దివాణంలో ఉద్యోగం దొరికింది. జగపతిరాయణం తన దగ్గర పనిచేసే వారందరి క్షేమం స్వయంగా తెలుసుకుని కన్న బిడ్డల్లా చూసుకునేవాడు. ఉద్యోగంలో చేరిన వారం రోజుల తర్వాత అనంతుడు తన గ్రామానికి తిరిగి వెళ్ళి తల్లిని తన వెంట పట్టణానికి తీసుకువెళ్ళాలని ప్రయత్నించాడు. అయితే అనంతుడి తల్లి అందుకు ఒప్పుకోక, నేను మీ నాన్న ఈ ఇంట్లోనే కష్టసుఖాలు అనుభవించాం. నా ప్రాణం పోయేంత వరకు నేను ఈ ఇంట్లోనే ఉంటాను తప్ప వేరే ఎక్కడికి కదలను. నువ్వు నన్ను చూడాలనుకున్నప్పుడల్లా వచ్చిపోతూ ఉండు అన్నది. ఎన్ని విధాలా నచ్చచెప్పాలని చూసినా తల్లి వినకపోవడంతో అనంతుడు, మరి పట్నంలో నా తిండి తిప్పలు ఎవరు చూస్తారు? నాకేమో వంట చెయ్యడం తెలియదాయే అన్నాడు. తల్లి చిరునవ్వుతో కొడుకు వంక ఆప్యాయంగా చూసి, పిల్ల సిద్ధంగా ఉంది, పెళ్లి చేసుకుని తీసుకుపో అన్నది. అనంతుడికి మామయ్య వరసైన భద్రయ్యకు వాణి అనే కూతురుంది. చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం. వాణి అనంతుడు ఒకరినొకరు ఇదివరకే ఇష్టపడి ఉన్నారు. అనంతుడు తన అంగీకారం తెలియజేయడంతో వారం తిరక్కుండానే వాణి అతడి పెళ్ళామైంది. మరొక వారం రోజుల్లో అతడితో పట్నంలో కాపురం కూడా పెట్టింది. అతడు బాడుగకు తీసుకున్న ఇల్లు కేవలం ఒక్క పడక గది, చిన్న వంటగది మాత్రమే. అయితే అప్పటి వరకు వాళ్లకు బాగానే సరిపోయిన ఆ చిన్న ఇల్లు సంవత్సరంన్నర గడిచేసరికి మూడో వ్యక్తి వాళ్లతో చేరగానే చాలా ఇరుకైపోయింది. అనంతుడికి కొడుకు పుట్టాడు. వాణి భర్తను ఏదైనా పెద్ద ఇల్లు చూడమని పోరటం మొదలుపెట్టింది. మనకొచ్చే ఆదాయంతో ఇంతకన్నా పెద్ద ఇల్లు భరించలేం. పట్నంలో కిరాయి చాలా హెచ్చు, చూస్తున్నావుగా అన్నాడు అనంతుడు.
వాణి కాసేపు ఆలోచించి, పోనీ మనమే స్వంతంగా ఒక ఇల్లు కట్టుకుందాం అన్నది. అనంతుడు నిర్ఘాంతపోయి, ఏమిటి, అద్దే భరించలేని మనం స్వంతంగా ఇల్లు కట్టుకోవటమే? పిచ్చి పిచ్చి కలలు కనడం మానెయ్యి అన్నాడు. అయినా వాణి అంతటితో తన ప్రయత్నం విరమించలేదు. తమకొచ్చే ఆదాయంలోనే వీలైనంతవరకు పొదుపు చేసి కాస్త కాస్త సొమ్ము వెనకేసింది. కొన్నాళ్లు గడిచాక భర్తతో ఆ మాట చెప్పింది. అనంతుడు నవ్వి, నువ్వు దాచిన సొమ్ముకు వంద గజాల స్థలం కూడా దొరకదీ పట్నంలో. ఇక ఇల్లు కట్టడానికి సొమ్మేది అన్నాడు. వాణి తన పట్టుదల వదల్లేదు. ఈ లోపల మరొక బిడ్డకు జన్మనిచ్చిందామె. ఈసారి ఆడపిల్ల. మళ్ళీ భర్తను సొంత ఇంటి కోసం పోరింది. అనంతుడు ఆమె ఆలోచన కొనసాగనివ్వలేదు. ఇదిలా ఉండగా జమీందారు తన వద్ద పనిచేస్తున్న వారందరికీ ఊరి చివర ఇళ్ల స్థలాలను ఉచితంగా పంచిపెట్టాడు. అనంతుడికి కూడా అందులో ఒక వంద గజాల స్థలం దొరికింది. వాణి మళ్ళీ తన అభిప్రాయాన్ని అనంతుడితో మరింత పట్టుదలగా, ఇప్పటికైనా మనం స్వంత ఇల్లు కట్టుకోవటం చాలా అవసరం. పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళ అవసరాలు తీర్చటంలో పడి ఎప్పటికీ ఇల్లు కట్టలేం. నా మాట విని ఇల్లు కట్టే ప్రయత్నం చెయ్యండి అన్నది. అనంతుడు ఆమె ఉత్సాహాన్ని మళ్ళీ నీరు కార్చేశాడు. ఇల్లు కట్టడం సామాన్యమైన పని కాదు. కలప కొనాలి, ఇటుకలు, సున్నం కావాలి. ఒక పక్క పనివాళ్ల కూలీ విపరీతంగా పెంచేశారు. మనలాంటి సామాన్యులు పూరిపాక కూడా కట్టలేరు అన్నాడు. వాణికీసారి చాలా కోపమొచ్చింది. అసలు ప్రయత్నమంటూ చేస్తే కదా! ముందుగా మనకున్న దాంతో కనీసం గోడలైనా లేపితే ఆ తర్వాత కలప గురించి, పైకప్పు గురించి ఆలోచించవచ్చు అన్నది. అనంతుడు సమాధానం చెప్పకుండా దివాణానికి వెళ్ళిపోయాడు. వాణి తన తను పొదుపు చేసిన సొమ్ము లెక్కించింది. పనివాళ్లను రప్పించి మాట్లాడింది. తమకు జమీందారు ఇచ్చిన స్థలంలో పునాదులు తవ్వించింది. అనంతుడు వారించబోయి ఇక తన మాట వినదని నిర్ణయించుకుని మౌనంగా ఊరుకున్నాడు. చూస్తుండగానే పునాదులపై గోడలు కూడా లేచాయి. ఈ లోపల పల్లెటూరిలో ఉన్న అన్నగారికి కబురు చేసింది వాణి.
ఆయన తన పొలంలోని చెట్లను కొట్టించి ఎడ్లబండపై కలప వేసుకుని వచ్చి చెల్లెలి ప్రయత్నానికి ఊపిరిపోశాడు. క్రమంగా ఇంటికి తలుపులు, కిటికీలు పెట్టడం కూడా పూర్తి అయింది. అప్పటికి వాణి తను పొదుపు చేసిన సొమ్మంతా ఖర్చు చేసేసింది. ఇరుగు పొరుగు వారి వద్ద కొంత మొత్తం అప్పు కూడా చేసింది. పైకప్పు వద్ద పని ఆగిపోయింది. ఈ స్థితిలో ఒకనాడు అనంతుడు భోజనం చేసి విశ్రమించిన సమయంలో ఆమె, మీ స్నేహితులు ఎవరైనా మనకు అప్పు ఇస్తారేమో చూడండి. పైకప్పుకు తాటివాసం, పెంకు ఉంటే ఇల్లు పూర్తయిపోతుంది. ఇంతవరకు వచ్చాక తాటాకు నేస్తే ఏం బావుంటుంది అన్నది. అనంతుడు ఇబ్బందిగా ఆమె వంక చూసి, నేను చేయి చాచి ఎవరినైనా ఎప్పుడైనా అడిగానా? ఇల్లు లేకపోయినా పర్వాలేదు, పరువు పోకూడదు అన్నాడు. ఇది జరిగిన రెండు రోజులకు గ్రామం నుంచి వాణి చిన్ననాటి స్నేహితురాలు ఆమెను చూడవచ్చింది. విషయం తెలుసుకుని, ఏనాడో నాకు కబురు చేయవలసింది. మా పొలంలో మంచి చేవగల తాటి చెట్లు ఉన్నాయి. పైకప్పుకు కావలసిన వాసం నేను పంపిస్తాను. ధైర్యంగా ఉండు అన్నది. ఈ విధంగా స్నేహితురాలు పంపిన తాటివాసంతో పైకప్పుకు ఒక రూపం వచ్చింది. ఇక పెంకునేస్తే సరిపోతుంది. వాణి పట్నంలో ఉన్న ఒక పెంకుల కర్మాగారం గురించి వాకబు చేసింది. దాని యజమాని వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లించేందుకు అంగీకరించాడు. అయితే అందుకు మధ్యవర్తి ఎవరైనా హామీ ఇవ్వాలని షరతు పెట్టాడు. తనకు హామీ ఉండేందుకు ఎవరు దొరుకుతారా అన్న తీవ్రమైన ఆలోచనలో పడింది వాణి. ఈ జరుగుతున్నదంతా అనంతుడు గమనిస్తూనే ఉన్నాడు. ఉదయం వాణి కిటికీ దగ్గర కూర్చుని జడ వేసుకుంటూ ఉండగా తనింటికేసి వస్తున్న పెంకులతో ఉన్న బళ్ళు, పక్కనే నడుస్తున్న అనంతుడు కనిపించి ఆమె నిర్ఘాంతపోయి ఇంటి బయటికి వచ్చింది. అనంతుడు భార్యకేసి చిరునవ్వుతో చూస్తూ, అంతగా ఆశ్చర్యపడకు వాణి, ఈ పెంకంతా మన ఇంటి కప్పు కోసమే. ప్రయత్నం చేయాలే గాని మనిషికి అసాధ్యమైనది లేదని నువ్వు నిరూపించావు. ఇప్పటికైనా నా ప్రయత్నం నేను చేయకపోతే నీకు చాలా అన్యాయం చేసిన వాడినవుతాను అన్నాడు. భర్తలో ఇన్నాళ్లకు తాను కోరుకుంటున్న మార్పు వచ్చినందుకు వాణి పరమానందం చెందింది.
స్వంత ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో మీరు మొదటి నుంచి ఈ మాత్రం సహకరించి ఉంటే మనం ఏనాడో అద్దె ఇళ్లల్లో ఉండే బాధ తప్పేది అన్నది. ఏమైనా ఈ అద్దె ఇళ్ల బాధ తప్పించిన దానివి నువ్వు. దుబారా ఖర్చులు చేయకుండా పొదుపుగా కాపురాన్ని చక్కదిద్దగలిగితే ఎన్ని ఘనకార్యాలు చేయవచ్చునో నాకిప్పుడు అర్థమైంది అన్నాడు అనంతుడు. అవును, మన స్థాయికి ఇప్పుడు మనం చేసింది చాలా గొప్ప ఘనకార్యం అంటూ వాణి పెద్దగా నవ్వింది. ఇదండి పొదుపు ప్రయత్నం కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.